వాస్తవంగా తెలంగాణలో ఏదైతే వరి ధాన్యం మొత్తం కూడా రైతు కొనుగోలు కేంద్రాల వద్దకైతే వచ్చాయి. మొత్తానికైతే ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తా అన్నటువంటి రైతు బంధు కావచ్చు, రైతు రుణమాఫీ కావచ్చు, క్వింటాల్కు ఏదైతే 500 బోనస్ ఇస్తామన్నారో అది కూడా వాస్తవంగా మరి రైతులకు లబ్ధి చేకూరిందా, లేకపోతే ప్రభుత్వం మాటలతో మభ్యపెట్టే ప్రయత్నం చేస్తుందా? ప్రత్యక్షంగా మనం రైతులతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే రుణమాఫీ చేస్తామన్నారు. మరి మీరు ఒక రైతుగా మీకు ఏమైనా రుణమాఫీ అయిందా?
ఇంకా కాలేదన్న.
ఎంత ఉందన్న లోను?
ఇంకా లోను మాకు ఒక 2 లక్షల దాకా ఉంది.
2 లక్షలు ఉంది. 2 లక్షలు చేసేసినామని చెప్తున్నారు కదా వాళ్ళు మరి.
చేసేసిందంటే ఇప్పుడు కొంతమందికి అయింది, కొంతమంది కాలేదు.
మరి ఆల్రెడీ రుణమాఫీ చేసేసినాం, రైతు భరోసా కూడా ఇస్తున్నాం అని చెప్తున్నారు.
రుణమాఫీ అంటే చేసిరంటే వాళ్ళు చేసే వాళ్ళకు చేసిరు, కానీ కొంతమంది మనకు కూడా టైం బాగాలేదేమో అనుకుని మేము చేస్తారేమో అని అనుకుంటున్న ఆశ ఉంది.
అంటే ఆల్రెడీ అయిపోయిందని చెప్తున్నారు కదా మరి.
అయిపోయింది అని అంటే మరి అది
ఆ 2 లక్షల లోపు రుణమాఫీ అందరికి చేసేసినాం, 2 లక్షల మీద ఉన్న వాళ్ళకు ఇక చేయాల్సి ఉంది అంటున్నారు.
చేయాల్సింది ఉంది అంటే వాళ్ళు చేస్తేనంటే మనకు కూడా సంతోషం ఉంటుంది. చేస్తే మాకు కూడా జర మా ఇది ఉంటుంది. మాకు నెలకు నెలకు పంటకు బీఆర్ఎస్ వచ్చినప్పుడు మాకు మందులకు కూలికో కౌలుకో అన్నట్టు నెలకు నెలకు పడి ఉంది. బీఆర్ఎస్ వచ్చినప్పుడు మాకు రైతు బంధు పడితే మాకు ఏదో మందులకు ఈ కూలీలకు దానికి అన్నట్టు నడిపించుకుంటూ వెళ్ళినాం, ఏ ఇబ్బంది కాకుండా అయ్యింది.
రైతు బంధు. ఓకే.
ఇప్పుడైతే మీరు పెట్టుబడి పెట్టాలన్నా మాకు ఇచ్చిన దానం తేవాలన్నా జర మాకు ఇబ్బంది అవుతుంది, చేయి టైట్ అయిపోతుంది. మేము ఏదో వ్యవసాయం వడ్ల ధర నుంచి చేసుకుంటూ వస్తున్నాం. అది వస్తే పంటకు వచ్చే వరకు మాకు పంటకి ఒక 80,000 అట్లా ఖర్చు వస్తుంది.
ఖర్చు వస్తుంది. మరి రేవంత్ రెడ్డి కూడా ఇస్తామన్నాడు కదా, రైతు బంధు కంటే రైతు భరోసా పెట్టి ఎక్కువ డబ్బులు ఇస్తామన్నాడు అప్పటికంటే ఇప్పుడు ఎక్కువ.
ఇస్తా అంటున్నారు అంటే మళ్ళీ అది ఇస్తే అయితే మంచిదన్న, ఇవ్వకపోతే అయితే ఇంకా రాలే, ఇక అట్లా ఇప్పటి వరకు రాలే.
ఇంక ఇప్పటి వరకు రాలే. అంటే 2 పంటలు అయిపోయినాయి కదా ఆల్రెడీ. మరి
2 పంటలు అయిపోయినాయి, 2 పంటలు అయితే అయిపోయినాయి.
గత ప్రభుత్వంలో మరి రైతు బంధు టైంకు పడుతుండే అని మీరే చెప్తున్నారు.
టైంకి నెల నెలకు పడుతుండే, టైంకి నెల నెలకు పడితే మాకు సహకారంగా మంచిగా చేసింది బీఆర్ఎస్ చేసి మాకు కూడా
మరి అంత మంచిగా చేసినాక ఎందుకు కూడా కొట్టిర్రన్న జనాలు?
ఇది ఎందుకంటే ఇక ఒక రేవంత్ రెడ్డికి ఒకసారి ఛాన్స్ ఇద్దాం అన్నట్టు ఇచ్చారు,
మరి ఛాన్స్ ఇద్దామని గెలిపించారు.
గెలిపించాము.
మరి ఛాన్స్ ఇచ్చిర్రు, 11 నెలలు అవుతుంది, సంవత్సరం దగ్గరకు వస్తుంది. మరి ఇప్పటి వరకు కూడా రైతు బంధు వాళ్ళే రుణమాఫీ కూడా కాలేదంటున్నారు మీరు.
ఇక వాడు ఏదో అల్ట్రా అంటున్నా, అల్ట్రా తోటి
ఇక అదేది అవుతుంది చేస్తున్నారు.
అవుతుంది చేస్తారేమో రేపు రేపు నెలలో కూడా చేస్తారు, ఈ పండగ అప్పుడు మంచి పండుగ కూడా చేస్తారు, చేయాలని కూడా కోరుకుంటున్నాం మనం.
చేయాలని కోరుకుంటున్నారా? మొత్తానికి ఎట్లుందా అన్న గత ప్రభుత్వం ఎట్లుండే, ఈ ప్రభుత్వం ఎట్లున్నది?
అప్పుడు ప్రభుత్వం అంటే మంచిగా ఉందన్న. ఈ ప్రభుత్వం రైతులకైతే మనం
రైతులకు కేసీఆర్ ప్రభుత్వం బాగుంటుండే.
బాగుంది.
ఇప్పుడు ఈ ప్రభుత్వం మరి రైతులను పట్టించుకుంటలేదా మరి?
ఇప్పుడు కొంతమందికి పట్టించుకుంటుండు. ఇప్పుడు రూపాయి శాతం అయితే అవుతుంది, 12% ఉంది, ఇంకా పెండింగ్ ఉంది.
ఇంకా పెండింగ్ ఉన్నది.
4% చేస్తుంది. మళ్ళీ 12% కూడా చేసుకుంటే బాగుంటుందని నాకు ఉంది.
అంటే ఇప్పుడు ఎలక్షన్లలో ఏమన్నాడు, క్వింటాల్కి 500 బోనస్ ఇస్తా అన్నాడు.
అవి ఇంకా రాలేదన్న, ఇంకా రాలేదన్న.
అంటే మీరు ఏ వాటిలో అమ్ముతారన్న?
మేము ఎక్కువ సన్నొడ్లు, ఈ యాసింగ్కి అయితే దొడ్డు.
దొడ్డొడ్లే అమ్ముతారు. సన్న అంటే సన్న వడ్లు ఉంటాయి కదా, సన్న బియ్యం వడ్లు, అవి ఎన్ని క్వింటాలు అమ్ముతారు?
అవి క్వింటల్కు 5,000 లెక్కలు అమ్ముతాం.
ఎన్ని క్వింటాలు అమ్ముతారు అంటే?
ఎన్ని క్వింటల్ అంటే ఒక మన 20 క్వింటల్ దాకా అమ్ముతాం.
సన్న బియ్యం సన్న వడ్లు అమ్ముతారు.
అమ్ముతాం.
అమ్మితే 500. మరి మీకు ఇప్పుడు ఇస్తామన్నా ఎవరైనా మరి అమ్మిన వాళ్ళకి ఏమన్నా నచ్చితే ఇచ్చి?
అమ్మిన వాళ్ళకి వచ్చినాయి. గోదాంలో వేసిన వాళ్ళకు 500.
ఇప్పుడైతే మాకదే విషయం అయితే మేము మార్కెట్లో ఉంటుంది. మనం ఏంటంటే పొలం కాడికి వెళ్ళుడు చేస్తూ ఉంటుంది. మేము ఇక్కడ చేసిన మరి కొంతమంది చేస్తున్నారు, కొంతమంది చేయలేరు.
ఓకే అన్న. రైతు బంధు ఇస్తామన్నారు, రైతు బంధు బదులు రైతు భరోసా ఇస్తామన్నారు. రైతు భరోసా వచ్చిందా మరి?
ఇయ్యలే సార్, ఇయ్యలే, ఇయ్యలే.
ఇయ్యలే. ఎందుకు? సంవత్సరం దగ్గరకు వస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి.
సంవత్సరం కాంగ్రెస్ వచ్చి సంవత్సరం వచ్చి అయ్యింది. ఇది వరకు రాలే,
మరి రుణమాఫీ అన్న అయిందా 2 లక్షలు?
ఏ కాలేదు, మాకు ఏది లేదు.
ఏది లేదా?
లక్ష రూపాయలు అట్నే ఉన్నాయి.
అవు 2 లక్షల లోపు రుణమాఫీ మొత్తం చేసినా అని చెప్తున్నాడు కదా.
చేయలే, చేయలే, చేయలే.
ఇప్పటి వరకు
ఇప్పటి వరకు నీకు అట్లనే ఉన్నాయి.
సన్న వడ్లకు బోనస్ ఇస్తాం అన్నాడు, అది అన్నాడు, ఇది అన్నాడు.
ఏం లేవు, ఏం లేవు నాది వందిగో.
మరి
అబద్ధం చెప్తామా?
ఇవి ఏం వడ్లు తాత ఇవి?
ఇవి అవి సన్నోళ్ళే.
సన్న వడ్ల?
బీపీ దేనికమ్మా పట్టిస్తాం అదిగా
సన్న వడ్లు మరి ఇవి అంటే గవర్నమెంట్ అమ్మరా?
అమ్మ సార్. ఇప్పుడు.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక రైతులకు కానీ కౌలు రైతులకు కానీ రైతు భరోసా ఇస్తామన్నారు, రుణమాఫీ చేస్తామన్నారు. మరి మీరు రైతా కౌలు రైతా?
కౌలు రైతుని నేను.
కౌలు రైతే. మరి మీకు రైతు భరోసా ఇచ్చిరా?
ఏమి ఇవ్వలేదు.
ఇస్తామన్నారు కదా ఎలక్షన్లలో.
ఏమో ఇవ్వలేదు.
ఇంక ఇవ్వలే. పోనీ మరి ఏదైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో రైతులకు సంబంధించి క్వింటాల్కు 500 బోనస్ ఇస్తామన్నారు, అవన్నీ నచ్చిందా?
అయ్యి రాలేదు.
ఎట్లుందా అన్న కాంగ్రెస్ ప్రభుత్వం మొత్తానికి సంవత్సరం దగ్గరికి వస్తుంది?
బాగాలేదు. అన్నీ చేశారు కానీ ఎలక్షన్లో చెప్పింది ఏది రావట్లేదు.
ఏ రేవంత్ రెడ్డి చెప్పింది ఏం వస్తలేదు?